Hello friends, welcome back to our channel. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతిరోజు మనం ఇంట్లో పూజా మందిరంలో దీపారాధన చేస్తూ ఉంటాం. ఇలా మన ఇష్ట దైవాలను కొలుస్తూ ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజ చేయడం వల్ల మన ఇంట్లో మనశ్శాంతి, ఎంతో ప్రశాంతకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అయితే చాలామంది తెలిసి తెలియక ఎన్నెన్నో పొరపాట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వ్రతాలు చేసే సమయంలోనూ లేదంటే దేవుడికి నైవేద్యాలు సమర్పించే సమయంలోనూ వారికి ఆచారాలు తెలియకపోవడం వల్ల కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. పూజ చేసే సమయంలోనూ మనం తెలిసి తెలియక కూడా ఇలాంటి తప్పులను చేయకూడదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా స్వామివారికి ప్రత్యేకంగా పువ్వులతో అలంకరించి పూజ చేస్తూ ఉంటారు. అయితే పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా స్నానం చేసి మంచి ఉతికిన దుస్తులను ధరించడం ముఖ్యం. అలాగే స్వామివారికి నైవేద్యం చేసేటప్పుడు తప్పనిసరిగా పూజా మందిరంతో పాటు ఇల్లు శుభ్రం చేసుకుని స్నానం చేసిన తర్వాతే నైవేద్యం చేయాలి. నైవేద్యం చేయడానికి ముందు వంటగదిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. అలాగే చేసిన నైవేద్యం ఎప్పుడు కూడా ఇనుప పాత్రలోనూ ప్లాస్టిక్ గిన్నెల్లో దేవుడికి పెట్టకూడదు. దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత దాన్ని ప్రసాదంగా అందరూ పంచాలి. అలాగే దేవుడి గదిలో ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూలత ఉంటుంది. ప్రసాదం సమర్పించిన తర్వాత దానిని కుటుంబ సభ్యులకు పంచాలి. ప్రసాదం సమర్పించేటప్పుడు మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. దీనివల్ల అంతా శుభమే కలుగుతుందని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.